అయ్యో నా పాటు నేను వచ్చి ఎందుకు మసాలా దోశ తింటా అంటే ఈడు వచ్చి మాడిపోయిన దోశ ఇచ్చినాడు నాకు అనేసి అయిపోతుంది. మనము మ్యాచ్ ఆడే వాళ్ళకి పెద్దగా ప- పదకొండు మంది ప్లేయర్స్ పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు, కానీ మనం చూసే కోట్ల మంది జనాభాలకు మనమే చెప్పేస్తాం, ఈ బాల్కి ఈ ఫోర్ కొట్టు, ఈ బాల్కి సిక్స్ కొట్టు, ఈ బాల్కి టూ డీ తీసుకొని చెప్పేస్తాం.
చూడ్డానికి.
కాబట్టి అట్లా ఉంటుంది మన గైడెన్స్.
నేను hi friends, welcome to my channel S F Raheem. ఈరోజు కంటెంట్ ఏంటంటే, కంటెంట్ కోసం ఏం వీడియో చేయాలి అనుకుంటూ వెళ్తుంటే దారిలో ఒక చెరువు కనపడిందన్న. జనాలు గుంపులు గుంపులుగా ఉన్నారు. ఏమైంది అని టెన్షన్తో ఆ గుంపులో నేను కలిసిపోయా. తీరా చూస్తే ఆ నలుగురు చేపలు పడుతుంటే ఐటమ్ సాంగ్ చేస్తున్న హీరోయిన్ లాగా చూస్తున్నారన్న. చూడండి ఫ్రెండ్స్, ఎంతెంత చేపలు పడుతున్నారు. పెద్ద ఆయన అయితేనా భారీగా అయితే చేపలు పట్టాడు. ఎన్ని పట్టాడని చూస్తే చెరు దా సంచి నిండా అయితే చేపలన్నీ ఉన్నాయి. మంచి సైజులో ఉన్నాయి ఫ్రెండ్స్, చూడొచ్చు మీరు కూడా. అన్నీ బతికే ఉన్నాయి, ఆడుతున్నాయి చూడండి, ఎగురుతున్నాయి. చాలా పట్టాడు ఇతను. తస్సాదియ్యా, నా దగ్గర రెండు గాలాలు ఉండింటే గనక ఈ చేతిలో ఒక గాలం, ఆ చేతిలో ఒక గాలం పట్టుకొని జై మాహిష్మతి అని చెరువులో ఎగిరి దుంకేవాడిని. చూడండి ఫ్రెండ్స్, చిన్న చిన్న చేపలు కూడా పడుతున్నాయి అక్కడ, పెద్ద చేపలు కానీ చిన్న చేపల వరకు. కొంతమంది అయితే చిన్న చేపలు పట్టేసి నీళ్ళల్లో వదిలేసి కూడా వెళ్తున్నారు, నీళ్ళల్లో వదిలేస్తున్నారు. చూడండి ఎంత ఎంత బాగా వెళ్తుందో చేప, చాలా అద్భుతంగా వెళ్తుంది నీళ్ళల్లోకి. ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకొక చోట వెళ్తే ఇంకొక చోట కూడా ఎంతెంత పెద్ద చేపలు పడుతున్నాయి చూడండి. వెంట వెంటనే వెంట వెంటనే గాలాలకి అయితే చేపలు అయితే పడుతున్నాయి. చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్ ఇక్కడికి వచ్చిన దానికి. నేను ఏదో వీడియో తీయడానికి బయట వెళ్తుంటే ఈ చెరువు దగ్గర చేపలు పడడం కనపడడం వల్ల నాకైతే చేపలు పడుతుంటే ఈ వీడియో తీయాలనిపించింది, బయట వేరే వీడియో తీయాలనిపించలేదు. చాలా అయితే చేపలు పడుతున్నాయి, కొంతమంది అయితే వదిలేస్తున్నారు, కొంతమంది చిన్న చేపలు కూడా పట్టుకెళ్తున్నారు. నాకైతే చాలా ఆనందం అనిపించింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంతెంత చేపలు పడుతున్నాయో, వెంట వెంటనే పడుతున్నాయి. ఈ చెరువులో అయితే కనుక వెంట వెంటనే పడుతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, నేను వేరే అన్నకి అడగగానే నాకు చేప అయితే ఇచ్చాడు. చూడాలంటే ఈ చేప తీసుకెళ్ళిపోని కూడా చెప్పాడు. మనకెందుకు ఒక చేప అనేసి మళ్ళీ అక్కడ వాళ్ళకే ఇచ్చేసాను. చూడండి, మంచి సైజులో అయితే పడుతున్నాయి చేపలు అయితే. చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్. చూడండి, వీళ్ళు నలుగురు ఐదు పడుతుంటే ఎంతో మంది చూసేవాళ్ళు ఎక్కువ మంది వస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే కొత్త చేప అయితే కొత్త రకం చేప అయితే పడింది. అది ఏదో జల్లంట, ఆ జల్ల కూడా తీసుకున్నారు అన్న. ఇక్కడ ఈ చేపలు ఎక్కడ పడుతున్నాయంటే ఇసుకనూతపల్లి అంటారు దాన్ని, విశ్వనాథపల్లి అని కొంతమంది పిలుస్తారు, ఇసుకనూతపల్లి దాని పేరు. ఆ పక్కనే ఒక చెరువు ఉంది, ఆ చేప అక్కడైతే ఇక్కడ పడుతున్నాయి. ఇవి వచ్చేసి అన్ని మా సైడ్ అయితే రంపాలు అంటారు, జిలేబీలు అంటారు.
మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చేపలు అయితే భారీగా పడుతున్నాయి ఫ్రెండ్స్. లైవ్లో చూశాను నేను. మళ్ళీ నేను ఏదో వీడియో చేయాలనుకుంటే ఈ వీడియో అయితే చేస్తున్నాను నచ్చేసి. ఇతను ఏదైనా కొసమరుపు దీంట్లో అయితే ఒక కొసమరుపు అయితే ఉంది. సడన్గా ఒక అతను అయితే వచ్చాడు. చెప్పండి అంటే నేను సబ్స్క్రైబ్ అన్నా, మీరు యూట్యూబ్ చేస్తారు కదా, మీ సబ్స్క్రైబర్ నేను అనేసి అతనితో అయితే కూర్చొని కబుర్లు అయితే చెప్పాను. ఆ కబుర్లు ఆ సబ్స్క్రైబర్ ఎంత చలాకీగా మాట్లాడాడో ఒకసారి ఆ జోకులు, అతను మాట్లాడిన చలాకీ మాటలు ఒకసారి చూసే చూసేయండి. మళ్ళీ కలుద్దాం. ఏమన్నా చేపలు పట్టేదానికి వచ్చినారా,
లేనా చూసానికి వచ్చినాము అవునా?
చూసేదానికి వచ్చినారా? చేపలు పట్టే వాళ్ళకన్నా చూసే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఈ చెరువు అంతా చూసుకుంటే చేపలు పట్టే వాళ్ళకన్నా చూసే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఏమన్నా అట్లా అట్లా పడతాయి ఇక్కడ?
పట్టే వాళ్ళకి ఏముంటుంది, యాద పడిన ఎత్తుకొని పోతారు. చూసే వాళ్ళకి ఉండే ఇంట్రెస్ట్ మీకు ఉంటుంది ఏమన్నా? పట్టే వాళ్ళకి
ఆహా, వెరీ గుడ్.
మీకంటే ఏం పడుతుంది అనేసి ఉంటారు అంతే. మేము అవి ఏ చేప పడుతుంది, ఎట్లాంటి చేప పడుతుంది, చిన్నది పడుతుందా పెద్దది పడుతుందా, మైండ్లో ఒక వంద క్యాలిక్యులేషన్, సుకుమార్ క్యాలిక్యులేషన్ వేసుకుని కూర్చుంటాం ఇక్కడ మేము.
సుకుమార్ క్యాల్కులేషన్ వేసుకుంటారా?
ఆ క్యాలిక్యులేషన్తో కూర్చుంటాము. ఆ క్యాలిక్యులేషన్ మీరు రీచ్ అయితే మేము ఫుల్లీ సాటిస్ఫైడ్గా పోతాము.
ఓ, పట్టే వాళ్ళకన్నా చూసే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఎక్కువ.
మీరు రీచ్ కాకపోతే మేము డిసప్పాయింటెడ్గా వెళ్ళిపోతాము. ఇన్ని మైండ్లో ఇన్ని రన్ అవుతాయంటాయి నా, మీకు తెలియదు అంతే.
ఏ చేప పడుతుంది
ఇన్ని రన్ అవుతాయంటాయి అంతే. మీరు దాన్ని మీరు చూసుకోరు, ఏదైనా పొయ్యిలు ఇచ్చినారు పడతా అంటే అనేసి అనుకుంటారు. కానీ మాకున్న క్లారిటీ మీకు ఉండదు, మీకు
పట్టే వాళ్ళకి ఉండదు, చూసే వాళ్ళకి క్లారిటీ ఉండేది.
ఉండదు. ఫుల్ క్లారిటీ ఉంటుంది వాళ్ళకి.
ఫుల్ క్లారిటీ ఉంటుందా?
ఏమంటే వాళ్ళు గైడెన్స్ బాగా ఇస్తారు, ఆడేయండి ఈడేయండి అనేసి చెప్తారు. కానీ ఆడ ఆడ పడదు చేప, కానీ వేరే తను పడుతుంది చేప. అప్పుడు వాడేమనుకుంటాడు, అయ్యో నా పాటు నేను వచ్చి ఎంత మసాలా దోశ తింటా అంటే ఈడొచ్చి మాడిపోయిన దోశ ఇచ్చినాడు నాకు అనేసి టైప్ అయిపోతుంది. అందుకనే మేము రావడం నాది
చూడ్డానికి ఎంజాయ్ చేయడానికి వస్తారు ఇక్కడికి చూసి.
ఫుల్లీ ఫన్ అంతే. ఈరోజు కొంచెం మాకు పని లేదు, సో వచ్చినాము, ఎంజాయ్ చేసినాము, బాగుంది. అందుకే పడతా అంటే చూస్తాను నా. మీ జస్ట్ వన్ అవర్ నుంచి ఉన్నాం నా.
ఎంతసేపు నుంచి ఉన్నారు ఇక్కడ? ఎవరున్నా బాగానే పట్టినారా చేపలు?
పట్టినారు నా ఊరు పెద్ద ఆయన ముసలాయన పట్టుకొని పోయా, ఒక ఐదు కేజీలు చేపలు పట్టుకొని పోయా, ఇంకో ఆయన పట్టుకొని పోయా చేపలు అంతే. ఇంకెవరు పట్టలానా, అందరూ చిన్న చిన్న చేపలు పడుతున్నారు, వదిలేస్తున్నారు. అందుకే వచ్చి కూర్చొని వెయిట్ చేస్తా ఉన్నాం.
పడతాయి గాలాలకు పడతాయా? ఎర్రలు వేస్తున్నారా, ఏమేస్తున్నారు ఇక్కడ వీళ్ళందరూ జాలర్లు?
ఏమో వేస్తా ఎర్రలు వేస్తున్నారు కొందరు, ఏదో పిండి వేస్తున్నారు కొంతమంది. ఒకరికి లక్ అంతే.
ఏమేమి చేపలు పడుతున్నారు ఇక్కడ?
మనకి చేపల మీద పెద్దగా తెలియదు, నా తెలిసినట్టు రెండు ఒకటే మూడో. దాంట్లో ఈడొచ్చి ఎక్కువ రంపాలు పడతాయి అంటున్నారు, రంపాలు జిలేబీలు అంటారు, అవి పడుతున్నాయి చేపలు ఇక్కడ.
ఓకే.
ఇంక వేరే పెద్దగా ఏం పట్టలేదు ఇక్కడ.
అయితే మీరు పట్టే వాళ్ళకన్నా చూసేదానికి వస్తారనమాట ఇక్కడికి.
ఫుల్ ఇంట్రెస్ట్ కదా.
ఫుల్ ఇంట్రెస్ట్ అనమాట చూడ్డానికి.
మనము మ్యాచ్ ఆడే వాళ్ళకి పెద్దగా పదకొండు మంది ప్లేయర్స్ పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు. కానీ మనం చూసే కోట్ల మంది జనాభాలకు మనమే చెప్పేస్తాం, ఈ బాల్కి ఈ ఫోర్ కొట్టు, ఈ బాల్కి సిక్స్ కొట్టు, ఈ బాల్కి టూ డీ తీసుకొని చెప్పేస్తాం. కాబట్టి అట్లా ఉంటుంది మన గైడెన్స్.
నేను అడిగిన చేపల గురించి అడిగితే నువ్వు క్రికెట్ గురించి చెప్తాను అన్న.
క్రికెట్ ఫర్ ఎగ్జాంపుల్గా చెప్తా నేను, ఫర్ ఎగ్జాంపుల్ తీసుకోండి అంటాను.
పదకొండు మంది ప్లేయర్లు ఆడితే కోట్ల మంది చూస్తారు ఎంజాయ్ కోసమని.
ఇది సేమ్ అంతే కదా, యూట్యూబ్ అనేది ఎంతోమందికి ప్లాట్ఫామ్ ఇదే కదా. ఈ ప్లాట్ఫామ్లో కూడా మంచి చెడులు అనేది దీంట్లోనే తెలిసేది, గుడ్ ఆర్ బ్యాడ్ అనేది దీంట్లోనే తెలిసేది.
ఓకే ఓకే, thank you అన్న. ఎంజాయ్ చేయండి, ఎంజాయ్ చేయండి.
Okay, thank you.